కుమార్తె కాపురాన్ని కాపాడండంటూ అత్తవారి ఇంటి వద్ద తల్లి కూతురు బంధువులతో శుక్రవారం ఆందోళన చేశారు. ఆనందపురం మండలం గొట్టిపల్లి పంచాయతీ యాతపేట గ్రామానికి చెందిన పుత్తల రమణమ్మ కూతురు పుత్తల భూలక్ష్మిని భీమిలి మండలం నేర్లవలస కాలనీకి చెందిన ఎర్ర శ్రీనివాసరావుకి ఇచ్చి వివాహం చేశారు 2019లో. వీరికి మోక్ష పోతయ్య అనే కుమారుడున్నాడు. గత 3 సంవత్సరాలుగా శ్రీనివాసరావు భూలక్ష్మితో కాపురం చేయకపోగా తన వద్దనున్న బంగారం, తల్లిదండ్రులు కట్నంగా ఇచ్చిన భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకుని పుట్టింటి వద్ద వదిలేశాడు. తన భర్తతో కలిసి ఉంటానని, చావైనా ఇక్కడే చస్తానంటూ బాధితురాలు భూలక్ష్మి కన్నీటి పర్యంతమైంది. శ్రీనివాసరావు ఇంటి ముందు తల్లి కుమార్తె నిరసన చేపట్టారు. న్యాయం చెయ్యాలంటూ నినాదాలు చేశారు. ఇదే విషయంపై ఆనందపురం పోలీస్ స్టేషన్లో వేధింపుల కేసు నమోదు చేశారు. సంఘటనా స్థలానికి భీమిలి పోలీసులు చేరుకుని ఆందోళన చేపట్టిన బాధితురాలు భూలక్ష్మి బంధువులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అనంతరం భీమిలి పోలీస్ స్టేషన్ ఆవరణలో బైఠాయించారు.